నమస్తే, welcome to iDream Health Mantra with Madhuri. Sanitary pads sanitary pads వల్ల మనకి చాలా రకాల స్కిన్ డిసీజెస్ కానీ క్యాన్సర్స్ కానీ కాజ్ అవుతున్నాయి. అసలు శానిటరీ ప్యాడ్స్ని ఎలా యూస్ చేయాలి, ఏ type of sanitary pads use చేయాలి, అలాగే మనకి డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మనకి శానిటరీకి సంబంధించి చాలా different different types of pads మనకి మార్కెట్లో అవైలబుల్ అవు ఉన్నాయి. అలాగే పీరియడ్ ప్యాంటీస్ అని చెప్పి, తర్వాత menstrual cups అని చెప్పి, ఇలా చాలా డిఫరెంట్గా ఉన్నాయి. అసలు మనం ఏ చూస్ చేసుకుంటే బెటర్ అండ్ ఏ వేలో దాన్ని యూస్ చేస్తే బెటర్, డీటెయిల్గా చెప్పడానికి మనతో పాటు ఉన్నారు డాక్టర్ ప్రసన్నలత గారు, గైనకాలజిస్ట్. తనని అడిగి తెలుసుకుందాం. నమస్తే మ్యామ్.
నమస్తే అండి.
మ్యామ్, sanitary pads, అసలు శానిటరీ ప్యాడ్స్ని మనం చూస్ చేసుకునే ముందు వాటిని ఎలా తీసుకోవాలి, అంటే వాటిని ఏ రకంగా ఎంచుకోవాలి?
అంటే మామూలుగా sanitary pads ఎలా తయారు చేస్తున్నారు అనేది ఇంపార్టెంట్. అంటే దాంట్లో ఒక మెటీరియల్, అంటే వేస్ట్ మెటీరియల్తో తయారు చేసే దాంట్లో డయాక్సిన్ అని ఒక మెటీరియల్ ఏదో ఉంటుంది అని they they are advertising like that. అంటే ఆ డయాక్సిన్ వల్ల కొంచెం స్కిన్ రియాక్షన్స్ రావటము, స్కిన్ రియాక్షన్స్ అవి క్రమంగా cancer లాగా మారటము అని one of the cause is that. మామూలుగా ఏంటంటే ఇప్పుడు తయారు చేయటం కాటన్తో తయారు చేసేవైతే ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ ఉండవండి. సో ఎక్కడైతే కాటన్తో తయారు చేస్తున్నారో though these those are better.
అంటే మనకి ఎలా తెలుస్తుంది మనకి ఇది కాటన్తో తయారు చేశారా లేదంటే వేస్ట్ మెటీరియల్తో తయారు చేశారా అనేది మనకి ఎలా తెలుస్తుంది?
అంటే అంటే రకరకాల బ్రాండ్స్ ఉంటాయి అండ్ విత్ what material తయారు చేస్తుంది అనేది యూజువలీ అంటే అప్రూవల్స్ ఉంటాయి. ఇప్పుడు ఎఫ్డిఏ అప్రూవల్ అంటాము, ఐడిఏ అప్రూవల్ అంటాము, ఇండియన్ అసోసియేషన్ డ్రగ్స్ అసోసియేషన్, అట్లాంటి అప్రూవల్స్ ఉంటాయి. సో అప్రూవల్ ఉందా లేదా, అండ్ ఆల్సో సమ్టైమ్స్ వాళ్ళు ఏ మెటీరియల్తో తయారు చేసింది మెన్షన్ చేస్తారు, ఇంగ్రీడియంట్ ఏంటి అనేది. సో అది చూసినప్పుడు కూడా మనకి తెలిసిపోతుంది. సో అలా చూసి కూడా చూస్ చేసుకోవచ్చు.
అయితే ఈ sanitary pads మనం యూస్ చేసేటప్పుడు మనకి కొన్ని బ్రా కొన్ని ఓవర్ నైట్ ప్యాడ్స్ అని చెప్పి వస్తున్నాయి అండ్ డే టైం ప్యాడ్స్ అని వస్తున్నాయి. సో ఇవి కూడా వీటికి తేడా ఏంటుంటుంది మ్యామ్? అంటే జనరల్గా అవి ఓవర్ నైట్ ప్యాంటీస్ అని అంటే మనకి స్ట్రెయిన్స్ అవుతాయని చెప్పి ఎక్కువగా మనం తీసుకుంటూ ఉంటాం. అందులో మనకి మనం తడిమి చూస్తేనే మనకి లైట్ లోపల పాలిథిన్ కవర్ అనేది మనకి కనిపిస్తూ ఉంటుంది. ఇది ఎంతవరకు కరెక్ట్? అలా మనం తీసుకోవటం వల్ల మనకి ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉంటాయా?
అంటే పాలిథిన్ కవర్, ప్లాస్టిక్ ఇట్లాంటి మెటీరియల్స్ యూజువల్లీ డిస్కరేజ్ చేస్తామండి. సో మామూలుగా ఏంటంటే కొన్ని మెటీరియల్స్ ఉంటాయి, అవి ఏంటంటే మళ్ళీ కింద క్లాత్కి అంటకుండా ఉండడానికని వాళ్ళు అట్లా ఆ మెటీరియల్తో తయారు చేస్తారు. అవి ఏంటంటే అవి చూస్ చేసుకునేటప్పుడు ఇప్పుడు ఓవర్ నైట్ అంటే చాలా వరకు ఏంటంటే ఎక్కువ ఫ్లో ఉండడము, or you can take a larger, ఒక పెద్ద పెద్ద ప్యా ప్యాడ్ కూడా తీసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు మదర్స్కి ఇస్తాము, డెలివరీ అయిన వాళ్ళకి, అలాంటి వాళ్ళకి ఆ ప్యాడ్స్ పెద్దగా ఉంటాయి. So you can even choose that. ఇదే తీసుకోవాలి, కవర్ ఉన్నదే తీసుకోవాలి అని ఏమీ లేదు. Because always ఎంత ప్లాస్టిక్ ఎంత తక్కువ వాడితే అంత బెటర్.
ఓకే, అంటే అది ప్యాడ్స్లో ఉంటుంది కదా మనకి, దాని మీద మళ్ళీ మనకి కాటన్ లేయర్ వస్తుంది కదా. ఈ ఈ థింక్ ఆఫ్ వేలో కూడా కొంతమంది ఉంటారు.
అలా ఆలోచించడం పర్వాలేదు, కాకపోతే ఏంటంటే it shouldn't touch your skin, అట్లా అట్లా చూసుకోవటం బెటర్.
అది మనకి అంటే ఈ sanitary pads వల్ల మనకి ఇరిటేషన్ అండ్ ఇన్ఫెక్షన్ ఎంతవరకు కాజ్ చేయొచ్చు?
sanitary pads ఒక్కొక్కసారి కొంతమందికి ఆ మెటీరియల్ పడకపోవటం వల్ల రియాక్షన్ రావటము అట్లాంటివి అట్లాంటివి ఉంటాయి. వాళ్ళకి ఏదైనా రియాక్షన్ వస్తుంది, ఎలర్జీ డెవలప్ చేసుకుంటున్నారు అని అంటే వాడకపోవటం బెటర్. సపోజ్ అట్లా ఏం రియాక్షన్ ఏమీ లేదు కానీ ఇరిటేషన్ వస్తుంది అని అంటే ఒక్కొక్కసారి ఏంటంటే బ్లీడింగ్ ఎక్కువ అవ్వటం వల్ల వాళ్ళకి రియాక్షన్, అప్పుడు వాళ్ళు వెంటనే చేంజ్ చేసుకోవటము, అంటే మల్టిపుల్ టైమ్స్. ఇప్పుడు కొంచెం వెట్ అయినా కూడా కొంతమంది ఇరిటేట్ అయిపోతారు, అలాంటి వాళ్ళు ఇంకా చేంజ్ చేసుకోవాలండి. కొంతమంది they are okay, కానీ ఎవ్రీ ట్వెల్వ్ అవర్స్ అట్లా చేంజ్ చేసుకోవటం బెటర్. ఎందుకంటే ఏమంటారు ఆ బ్లడ్ అదంతా ఎండిపోవటము, అది స్కిన్కి అంటుకోవటము, దానివల్ల వాళ్ళకి ఇచ్చింగ్, ఇరిటేషన్ రావటము ఇలాంటివి జరుగుతాయి.
ఓకే
అండ్ చాలా చాలాసేపు ఎక్కువసేపు ప్యాడ్ పెట్టుకున్నా కూడా కొంతమందికి ఇరిటేషన్, స్వెట్ వల్ల కూడా ఇరిటేషన్ రావటము, ఎక్కువగా చెమట పెట్టడము, ఇట్లాంటి ఉన్న ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కూడా కొంచెం ఫ్రీక్వెంట్గానే చేంజ్ చేసుకోవాల్సి వస్తుందండి.
ఓకే, అయితే మనకి శానిటరీ ప్యాడ్స్కి ప్రత్యామ్నాయంగా మనకి పీరియడ్ ప్యాంటీస్ అని వస్తున్నాయి. ఇంకా మనం ఓల్డ్ ఏజెస్లో ఎలా అంటే కంప్లీట్గా కాటన్ ప్యాడ్స్ని, అంటే sanitary pads రాకముందు కాటన్ క్లాత్ని రీయూజ్ చేసుకుంటూ వస్తూ ఉండేవాళ్ళం. అదే కాన్సెప్ట్లో మనకి పీరియడ్ ప్యాంటీస్ అని వస్తున్నాయి ఇప్పుడు. ఇవి ఎంతవరకు సేఫ్ అంటారు? అంటే వాటికి ఆల్టర్నేట్గా ఇవి వచ్చాయి, యూజ్ అండ్ త్రో అని చెప్పి. ఇప్పుడు ఈ పీరియడ్ ప్యాంటీస్ అనేవి కంప్లీట్గా మళ్ళీ రీయూజబుల్ అని చెప్పి అంటున్నారు. ఇవి ఎంతవరకు సేఫ్ అంటారు?
అంటే ఏదైనా రీయూజబుల్ లైక్ క్లాత్ కానివ్వండి, పీరియడ్ ప్యాంటీ కానివ్వండి, రీయూజబుల్ అంటే ఏంటంటే ఇప్పుడు దాన్ని మంచిగా వాష్ చేసుకోవటం, మంచిగా డ్రై చేయటం, అంటే sun dry, it should be sun dry అన్నా అవ్వాలి. ఎందుకంటే అవ్వకపోతే దాంట్లో ఉన్న బ్యాక్టీరియా, because అది బ్లడ్ కాబట్టి దాంట్లో బ్యాక్టీరియా గ్రో అవ్వడము, ఇట్లా మళ్ళీ ఇన్ఫెక్షన్స్ రావటం అనేది చాలా జరుగుతుంది. సో అది బాగా డ్రై అవ్వాలి. అంటే ఇప్పుడు వేర్ you can, ఇప్పుడు సన్ డ్రై చేసుకోగలిగిన వాళ్ళు, ప్లేస్ ఉన్నవాళ్ళు, అలాంటి వాళ్ళకి పీరియడ్ ప్యాంటీ యూజ్ చేసినా క్లాత్ యూజ్ చేసినా పర్వాలేదు. కానీ అసలు వాష్ చేసుకోవటం, డ్రై చేసుకోవటం కొంతమందికి ఇళ్లలో ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే అవి కనపడకూడదు క్లాత్స్ అని ఉంటుంది కొంతమందికి. అలా ఉన్న వాళ్ళు యూజ్ చేయలేరండి. ఎందుకంటే అది కంప్లీట్గా డ్రై అయిపోవాలి, మంచిగా లైట్తో డ్రై అవ్వాలి. డ్రై అవ్వకుండా మళ్ళీ రీయూజ్ చేయడానికైతే వీల్లేదు.
ఓకే, అయితే ఈ పీరియడ్ ప్యాంటీస్కి అలాగే మనకి menstrual cups అని వస్తున్నాయి. చాలామంది ఏంటి అంటే ఈ menstrual cup చూస్ చేసుకోవటానికి ఎక్కువగా మక్కువ చూపిస్తున్నారు ఈ మధ్యకాలం. ఎందుకంటే అది మనకి డ్రై చేసుకునే అవసరం లేదు, ఒకసారి కప్ తీసేసి మళ్ళీ దాన్ని బాగా వాష్ చేసేసుకొని మళ్ళీ దాన్ని రీయూజ్ చేయటం వల్ల కూడాను ప్రాబ్లం ఉండదు. అండ్ సిలికాన్ కప్స్ కాబట్టి మనకి స్కిన్ ఫ్రెండ్లీ. సో అవి కూడా మనకి చాలా వస్తున్నాయి. ఇవి ఎంతవరకు ఇవి అంటారు, మంచిదే అంటారు?
అంటే ఇప్పుడు menstrual cup అంటే ఇప్పుడు వాళ్ళకి అవగాహన ఉంది, అవి ఎలా యూజ్ చేయాలి, ఎంతసేపు యూజ్ చేయొచ్చు, ఎప్పుడు ఎక్కడ డిస్పోజ్ చేసుకోవాలి, ఎక్కడ వాష్ చేసుకోవాలి, అవగాహన ఉన్న వాళ్ళైతే పర్వాలేదండి. అంటే menstrual కప్స్తో ఏంటంటే వాళ్ళకి ప్రాబ్లం ఎక్కడ వస్తుంది అంటే ప్రాపర్ మంచి వాటర్తో వాష్ చేసుకోవటం అండ్ డ్రై చేసుకోవడం. menstrual cup కూడా డ్రై చేయాలి అండ్ వాళ్ళకి ప్రైవసీ ఉండాలి. ఇప్పుడు జాయింట్ ఫ్యామిలీ ఉంది, ఒకటే వాష్రూమ్ ఉంది, they can't dry, ఇట్లాంటివి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకైతే it's not advisable. But privacy ఉన్నవాళ్ళు కప్ యూజ్ చేయగలుగుతారు, వాళ్ళకి వాష్ చేసుకోవడం తెలుసు, వాళ్ళకి అవగాహన ఉంది, ఎలా ఇన్సర్ట్ చేసుకోవాలి, ఎలా తీయాలి, ఎప్పుడు తీయాలి, అవగాహన ఉన్న వాళ్ళైతే వాడచ్చండి. Menstrual cups are okay.
ఈ menstrual cup use చేయటం వల్ల మనకి వెజైనా అనేది సాగుతుంది అని ఒక అపోహ ఉంది మ్యామ్, ఇది ఎంతవరకు కరెక్ట్?
వెజైనా సాగడం అనేది ఏమి ఉండదండి. కాకపోతే ఏంటంటే ఇప్పుడు అన్మ్యారీడ్ గర్ల్స్ అలాంటి వాళ్ళు యూజ్ చేస్తే హైమన్ టేర్ అవ్వటము ఇట్లాంటివి ఇష్యూస్ ఉంటాయి. If they are okay with that use చేసుకోవచ్చు. కానీ కొంతమందికి కల్చరల్లీ ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో కల్చరల్ సోషల్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు బెటర్, వాళ్ళు పెళ్ళికి ముందు యూజ్ చేయకపోవటం బెటర్. అట్లా అని వెజైనా సాగడం అనేది అలాంటిది ఏమి ఉండదు menstrual కప్కి. They can use చేసుకో యూజ్ చేసుకోవచ్చు, they are comfortable ఉన్నారు, దానికి వాళ్ళకి అలవాటు అయిపోయింది అని అంటే యూజ్ చేసుకోవచ్చు. దానివల్ల సాగడం అనేది అయితే ఉండదు.
sanitary pads use చేయటం వల్ల క్యాన్సర్స్ కాజ్ అవుతున్నాయి అంటున్నారు మ్యామ్, ఇది ఎంతవరకు కరెక్ట్?
డైరెక్ట్లీ sanitary pad cancer కి కాజ్ చేయటము అనేది it's a rare only. ఎందుకంటే అందులో యూజ్ చేసే మెటీరియల్ ఎట్లాంటిది ఉంది, ఏంటుంది, దాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు మనం వల్వల్ క్యాన్సర్స్ అంటాం, అంటే బయట స్కిన్కి వచ్చే క్యాన్సర్స్ అనమాట ఇవి. మామూలుగా అదేంటంటే హెచ్పివి ఇన్ఫెక్షన్ అంటాం. ఇప్పుడు మీరు వింటూనే ఉండుంటారు, గర్భసంచి ముఖద్వార cancer అని వింటున్నాం, దానికి హెచ్పివి వ్యాక్సిన్ అని ఇస్తున్నాం. సో ఆ ఆ వైరస్ ఈ బయట దీనికి కూడా వల్వా అంటాం దీన్ని, బయట స్కిన్కి, ఆ స్కిన్కి కూడా అది cancer వచ్చే అవకాశం ఉంటుంది దానివల్ల కూడా, ఆ వైరస్ వల్ల కూడా. సో ఓన్లీ ప్యాడ్ వల్ల అని చెప్పడం కష్టం. కొంతమందికి క్రానిక్గా స్కిన్ ఇరిటేషన్ అవుతూ ఉంటుంది, ఆ ఇరిటేషన్ వల్ల అది cancer క్రమంగా అది cancer లాగా మారటం ఇలాంటివి జరగవచ్చు. డైరెక్ట్లీ sanitary pad వల్ల cancer రావటము అనేది డైరెక్ట్ అసోసియేషన్ అయితే ఇప్పటివరకు ప్రూవ్ అవ్వలేదండి.
ఓకే, అయితే మనకి ఇన్ఫెక్షన్స్ వస్తాయని చెప్పి అంటున్నారు కదా, ఈ ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు వాళ్ళు sanitary pads యూజ్ చేయటంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
ఇన్ఫెక్షన్స్ ఎప్పుడు వస్తాయంటే హైజీన్ మే సరిగా మెయింటైన్ చేయకపోవటం. ఎందుకంటే మామూలుగా పీరియడ్ రావటం అంటే ఏంటి, వాళ్ళకి బ్లడ్ ఫ్లో ఉంటుంది. సో బ్లడ్ ఏంటంటే బ్యాక్టీరియాని అట్రాక్ట్ చేస్తుంది, అక్కడ గ్రో అవ్వడం స్టార్ట్ అవుతుంది. సో వాళ్ళు ప్యాడ్ సరిగా ప్యాడ్ పెట్టుకున్న తర్వాత ఒక్కసారి అది ఫిల్ అయింది, కొంచెం కొంచెం ఫిల్ అయింది and it is causing irritation అన్నప్పుడు తీసేయటము, అండ్ తర్వాత మంచిగా ఇప్పుడు వాష్ చేసుకోవటము, They soap use చేసుకోవచ్చు, డెటాల్ యూస్ చేసుకోవచ్చు, ప్రాపర్గా వాష్ చేసుకోవటము, ప్రాపర్గా క్లీన్ చేసుకోవటము. ఎందుకంటే వాష్ చేసుకుని వెట్ వెట్ అట్లా ఉన్నా కూడా అది ఇన్ఫెక్షన్ అట్రాక్ట్ చేస్తుంది. సో వాష్ చేసుకుని మంచిగా క్లీన్ చేసుకుని డ్రై చేసుకుని అప్పుడు మళ్ళీ నెక్స్ట్ ప్యాడ్ పెట్టుకోవటము, ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ అండి. చాలామంది సరిగా వాష్ చేసుకోకుండా, అంటే వాళ్ళకి వాష్రూమ్ అవైలబిలిటీ లేక కంటిన్యూస్గా twenty four hours forty eight hours పని చేసేవాళ్ళు, ఎక్కడైనా బయట ఉన్నవాళ్ళు వాష్ చేసుకోవటం కుదరకపోయి ఒక ప్యాడ్ తీసి ఇంకో ప్యాడ్ పెట్టడం, దానివల్ల కూడా ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఉంటుంది.
అంటే హైజీన్ మెయింటైన్ చేయడానికి మనకి P H value, especially vagina health maintain maintain చేయడానికి పీహెచ్ వాల్యూ అనేది ఇంపార్టెంట్. అది ఏ రేంజ్లో ఉండాలి, ఎలాంటి సోప్ని అక్కడ యూస్ చేస్తే బాగుంటుంది, especially at menstrual time?
Menstrual టైంలో ఏంటంటే పీహెచ్ మారిపోతుంది, అంటే అది ఆల్కలైన్ పీహెచ్లోకి వెళ్ళిపోతుంది. మామూలుగా ఏంటంటే అసిడిక్ పీహెచ్ ఉంటుంది వెజనాలో. అసిడిక్ పీహెచ్ ఇంకా లాక్టోబాసిల్లస్ అని ఒక బ్యాక్టీరియా ఉంటుంది, అది హెల్ప్ చేస్తుంది యాసిడిక్ పీహెచ్ని మెయింటైన్ చేయడానికి. కానీ పీరియడ్ వచ్చినప్పుడు అది వీలవ్వదు, ఎందుకంటే బ్లడ్ ఫ్లో అవుతూ ఉంటుంది కాబట్టి. దానివల్ల పీహెచ్ మారి దానివల్ల వాళ్ళకి ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలా అని just because of a soap, ఒక సోప్ వల్ల పీహెచ్ మారిపోవటం అనేది ఏముండదు. So soap any soap use చేయొచ్చు, ఎందుకంటే ఇక్కడ మనకు కావాల్సింది ఏంటంటే నీట్గా బ్లడ్ బ్లడ్ అనేది బ్లడ్ స్టెయిన్స్ అనేది నీట్గా వాష్ చేసుకోవటం, దాన్ని డ్రై చేసుకోవటం, అంతవరకే.
Not only vagina health గురించి నేను మాట్లాడుతున్నా, వెజైనాకి సంబంధించి మనం పీహెచ్ ఎలా పీహెచ్ మెయింటైన్ చేయాలంటారు?
వెజైనల్ పీహెచ్ న్యాచురల్లీ అది మెయింటైన్ అవుతుందండి, ఆ లాక్టోబాసిల్లస్ బ్యాక్టీరియా వల్ల మెయింటైన్ అవుతుంది. ఇంకొకటి ఏంటంటే ఈ మధ్య వెజైనల్ వాషెస్ దొరుకుతున్నాయి. సో వెజైనల్ వాషెస్ అంటే అందరూ దానికి రియాక్షన్ డెవలప్ చేసుకోరు అని చెప్పలేము, కొంతమంది స్కిన్ చాలా సెన్సిటివ్ ఉంటుంది. సో అది పడట్లేదు అని అంటే మాత్రం they cannot use it. లేదు వాళ్ళకి వెజనల్ వాష్ పడుతుంది అని అంటే యూజ్ చేయొచ్చు, కానీ వెజనల్ వాషెస్ పీరియడ్స్ అప్పుడు యూజ్ చేయకూడదు, పీరియడ్స్ లేనప్పుడు యూజ్ చేసుకోవచ్చు, ఎందుకంటే ఆ దానివల్ల కూడా వాళ్ళకి రియాక్షన్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే ఓకే
లేదని అంటే వాళ్ళు లాక్టోబాసిల్లస్ ఎట్లా ఎట్లా వస్తుంది మన బాడీలోకి అని అంటే టాబ్లెట్స్ కూడా ఉంటాయి, వాళ్ళు టాబ్లెట్స్ కూడా వేసుకోవచ్చు, సాచెట్స్ ఉంటాయి అవి కూడా వేసుకోవచ్చు. మామూలుగా ఏంటంటే ఇప్పుడు నార్మల్ బ్యాక్టీరియా, అదే మనం కమెన్సాల్స్ అంటాం, ఆ బ్యాక్టీరియా మన బాడీలో ఉంటుంది అనమాట. సో ఎప్పుడైతే ఇన్ఫెక్షన్ కాజ్ చేసే బ్యాక్టీరియా గ్రో అవుతాయో దీని దీని గ్రోత్ తగ్గిపోతుంది, అప్పుడు మాత్రమే మేము సప్లిమెంట్ చేస్తాం, లేకపోతే మామూలుగా అవసరం పడదు, ఎందుకంటే మన బాడీలోనే ఆ లాక్టోబాసిల్లస్ ఉంటుంది.
ఓకే. అయితే ఈ sanitary pads రెగ్యులర్గా ఏ టైమ్స్ నుంచి ఏ టైమ్స్ వరకు మార్చుకోవటం బెటర్ అంటారు?
Normally there is no fix time అంటూ ఏముండదు. కాకపోతే ఇప్పుడు వాళ్ళకి స్వెట్టింగ్ ఎక్కువ ఉంది, బ్లీడింగ్ ఎక్కువ ఉంది అని అంటే ఒక్కసారి అది వెట్ అయింది అని అంటే మాత్రం చేంజ్ చేసుకోవటం బెటర్. అలాగే ఉంచకపో
Frequency is important. How to మనకి ఎలా ఇరిటేషన్ ఎలా ఉన్నదనే దానిపైన ఫ్రీక్వెన్సీ అది important.
yes, frequency and flow flow ఎక్కువ ఉంటే కూడా వాళ్ళు ఫ్రీక్వెంట్గా చేంజ్ చేయాల్సి వస్తుంది.
ఫ్లో ఎక్కువ లేకపోయినా కూడా సమ్ టైమ్స్ ఇది it's carry eight to ten hours అని అంటే ఇరిటేషన్ వస్తూ ఉంటుంది కదా మ్యామ్. అంటే ఆ టైం పీరియడ్ ఏమైనా ఉంటుందా మార్చుకోవడం?
టైం పీరియడ్ స్పెసిఫిక్గా ఏముండదు, బట్ ట్వెల్వ్ అవర్స్ అట్లా చెప్తాము. కానీ స్వెట్టింగ్ ఎక్కువ ఉన్న వాళ్ళు ఈవెన్ పీరియడ్ తక్కువ ఉంది బట్ స్వెట్టింగ్ ఎక్కువ ఉంది అనే వాళ్ళు కూడా చేంజ్ చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే కొన్ని సిచ్యువేషన్స్లో బాగా స్వెట్ అవుతారు, అలాంటప్పుడు కూడా అది ఇరిటేషన్ కాజ్ చేయడం స్టార్ట్ చేస్తుంది, then change చేయాలి.
ఓకే, ఈ sanitary pads మనకి ఇంకా ఏమైనా కాజెస్ చేయొచ్చా?
నార్మలీ స్కిన్ ఇరిటేషన్ అండ్ ఇంకా ఇన్ఫెక్షన్స్ ఇన్ఫెక్షన్స్ రావటము దీనికంటే ఎక్కువ యూజువలీ అదేం ఇబ్బంది ఏం కాజ్ చేయదు. కాకపోతే ఏంటంటే కొంతమందికి ఆ మెటీరియల్ పడకపోవటము ఇట్లాంటి ఇష్యూస్ ఉంటాయి. సో ఆ మెటీరియల్ ఎందుకంటే the whatever it contains, ఆ కవర్, ఆ polythene, whatever it contains, దానివల్ల కూడా కొంతమందికి రియాక్షన్స్ వస్తాయి. అవి కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. ఏదైతే పడట్లేదు అలాంటివి ఉన్నాయో అది వెంటనే చేంజ్ చేసేయటము, యూజ్ చేయకపోవటం better.
Okay ma'am, thank you thank you very much.